హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం చూడబోతున్నాము రివర్ సఫారీ. ఇది ఎక్కడుందంటే థాయిలాండ్లో సఫారీ వరల్డ్లో ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే వచ్చి రివర్ సఫారీ. ఇక్కడైతే మనకైతే తనిగా టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. సఫారీ వరల్డ్ టికెట్లో అయితే ఇంక్లూజివ్ కాదు. ఇదైతే మనకి 300 బాట్స్ అయితే ఉంటుంది. అక్కడ టికెట్ పైన మీరు చూసినప్పుడు 380 ఉంటుంది. నాకైతే అక్కడ కన్సెషన్ ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే నేను టూర్ ఆపరేటర్ ద్వారా వెళ్ళడం వల్ల వాళ్ళు మనకు తీసేయడం అయితే టికెట్ అయితే జరిగింది. కానీ నా దగ్గర టికెట్ ఉండే మాట నేను మర్చిపోయి అక్కడ టికెట్ ఉండే కౌంటర్లో నిలబడుకోవడం వల్ల ఒక 10 మినిట్స్ అయితే నాకు వేస్ట్ అయింది. తర్వాత వాళ్ళ టికెట్ చూసి నన్ను అయితే లోపలికి పంపించేశారు డైరెక్ట్గా. మీరు చూస్తున్నారు కదా, అది రివర్ రాఫ్టింగ్ సఫారీకి అయితే మనకు బోట్ అయితే రావడం జరిగింది. దాంట్లో వచ్చేసి 6 మంది అయితే కూర్చోవచ్చు. కానీ మనం అక్కడ ఫ్యామిలీ ఫ్యామిలీగానే కూర్చోబెడుతున్నారండి. మీరు ఒకరిగా వెళ్తే మిమ్మల్ని ఒకరికే కూడా ఒక రివర్ సఫారీ బోట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీరు అయితే చూడొచ్చు, అక్కడ అతను అయితే ఆ పిల్లలు వాళ్ళందరినీ దింపిన తర్వాత అయితే శుభ్రం చేస్తున్నారు. మీరైతే చూడొచ్చు. తర్వాత ఒకసారి అతను శుభ్రం చేశాక అదైతే ముందుకెళ్తుంది. అక్కడ ముందుకెళ్ళాక వాళ్ళు వచ్చి కూర్చుంటారు చూడండి. మీరు కూర్చున్నాక మళ్ళీ అదైతే బయలుదేరుతుంది. ఈ దీంట్లో అయితే నలుగురు కూర్చొని వెళ్తున్నారు. మీరైతే చూడండి, దానికి డ్రైవర్ అలా అంటూ ఏం లేదు, మనమే కూర్చొని ఉంటే అదే వెళ్తూ ఉంటుంది. ఇప్పుడైతే దీంట్లో నేను వెళ్తున్నాను, మీరైతే చూడొచ్చు.
ఇప్పుడైతే మీరు చూడొచ్చు, నేనైతే రివర్ రాఫ్టింగ్కి వచ్చాను. ఇక్కడైతే అన్నీ చాలా హెవీగా ఉన్నాయండి. చూడండి, ఇది బోటు. ఈ బోట్లో నేను ఒక్కడే ఉన్నాను. మనం ఎవరన్నా ఒక్కరికి వస్తే మనకైతే ఒక్కరికి ఒక బోట్ ఇస్తున్నారు, లేదా ఫ్యామిలీకి వస్తే ఫ్యామిలీకి ఒక బోట్ ఇస్తున్నారు. మనం ఎంతమంది వస్తున్నాం అనే దాన్ని బట్టి మనకైతే బోట్ అయితే ఇచ్చేస్తున్నారండి. అలాంటి ఇష్యూ ఏం లేదు, ఒక్కడే వచ్చానని కానీ అలాంటి ఏం లేదు. మనం ఒక్కరు వస్తే మనకైతే ఒక బోట్ ఇచ్చేస్తున్నారు, అలా చేస్తున్నారు.
ఇక్కడ బోట్కి అయితే ఎలాంటి ఎలక్ట్రిక్ మోటార్స్ కానీ అలాంటివి ఏం పెట్టలేదండి. వాళ్ళు ఏమంటే బోట్ ఎలా వెళ్తుందంటే వాటర్ ఫ్లో ఉంది కదా, ఆ వాటర్ ఫ్లో బట్టి బోట్ అయితే వెళ్తూ ఉంది. మనకైతే కంటిన్యూస్గా వాటర్ ఫ్లో ఉండడం వల్ల ఇక్కడ బోట్ అయితే వెళ్తూ ఉంది.
అక్కడ ముందర అయితే చూడొచ్చండి, మీకు గొరిల్లాలు ఉన్నాయి, సౌండ్స్ అయితే చేస్తుంటాయి. ఇది రివర్ రాఫ్టింగ్ అనేది ఒక 15 నిమిషాలు అయితే ఉంటుంది మనకి. మామూలుగా అయితే దీంట్లో 6 మంది కూర్చోవచ్చండి, కానీ మా ఫ్యామిలీ ఫ్యామిలీగానే కూర్చోబెడుతున్నారు వాళ్ళు, వదిలేదు అయితే. ఒకవేళ సోలో ట్రావెలర్గా ఉండి ఒక్కరిగా వస్తే ఒక్కరినే అలో చేస్తున్నారు. మామూలుగా దాంట్లో ఫ్లెమింగో ఉంది. నెక్స్ట్ ఇదైతే మనకి క్రియేటివ్ బాత్ అయితే పడుతుందండి. మరి అంత వర్త్ అయితే కాదు, ఎవరైనా విజిట్ చేయాలంటే విజిట్ చేయొచ్చు. ఇదైతే మనకి ఆప్షనల్ అండి, మనం ప్యాకేజీలో అయితే ఇంక్లూజివ్ కాదు. మనం విజిట్ చేయాలంటే విజిట్ చేయొచ్చు, లేదంటే లేదు. నేనైతే సజెస్ట్ చేయనండి. క్రియేటివ్ బాత్ అనేది చాలా కాస్ట్ ఎక్కువ కదా, మన ఇండియన్ కరెన్సీలో దగ్గర దగ్గర అది ఒక 800 to 1000 అవుతుంది కదా. మీ ఇష్టం అండి, విజిట్ చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చు, లేదంటే లేదు. కానీ కొద్దిగా ఎంజాయ్ అవుతూ ఉందండి. చూడండి, పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి, పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు దీంట్లో రివర్ రాఫ్టింగ్లో. పెద్దలకైతే అంతగా అనిపించకపోవచ్చు. ఎవరైనా విజిట్ చేయాలంటే విజిట్ చేయొచ్చు. చూడండి, పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సౌండ్స్ అయితే మీకు వినిపిస్తుంటాయి.
వాళ్ళు ఈరోజు అయితే థాయిలాండ్ నుంచి చాలా మంది స్కూల్ పిల్లలు అయితే విజిట్ చేయడానికి వచ్చారండి. మనమైతే ముందర వీడియోస్లో చూసుంటాము, థాయిలాండ్ నుంచి చాలా మంది అయితే విజిట్ చేయడానికి వచ్చిండేది.
ఇక్కడైతే చూడొచ్చు, థాయిలాండ్లో అడవి మనుషులు చూస్తున్నారు కదా. అడవి మనుషులు ఎలా నివసించే వాళ్ళు అనేది మనకైతే వాళ్ళు అయితే ఒక ఇదిగా గుడారం వేసి అక్కడైతే వాళ్ళు క్రియేట్ చేసి మనకైతే చూపించడం జరిగింది ఆర్టిఫిషియల్గా.
ఇక్కడైతే ఆ కల్చర్ అనేది చూపిస్తున్నారండి మనకి. థాయ్ కల్చర్లో అడవి మనుషులు ఉంటారు కదా, అలా చూడండి. దాన్ని అయితే ఇక్కడ క్రియేట్ చేశారు. ఇక్కడ ముందర అయితే పెద్ద అనకొండ ఉందండి. చూడండి ఎంత పెద్ద అనకొండ ఉందో. ఓయమ్మో, చాలా పెద్ద అనకొండ ఉంది చూసారుగా.
ఇప్పుడు మీరైతే చూడొచ్చు, అక్కడ వచ్చేసి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ ఫ్లో వల్లనే మనకైతే ఈ బోట్ అనేది కదులుతూ ఉంది ముందరికి. దానివల్లనే మనకైతే బోట్ అయితే ముందరికి వెళ్తుందండి. అక్కడక్కడ అక్కడక్కడ అట్లా మరి వాటర్ అయితే వస్తూ ఉంటుంది. ఇక్కడ ఏమంటే ఇది ప్రకృతిని వాళ్ళు ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ వచ్చేసి పాములు ఉన్నట్టు, ఎలుగుబంట్లు ఉన్నట్టు ఇట్లాంటివి అయితే ఇక్కడ వాళ్ళు అయితే క్రియేట్ చేశారు.
మనకి రివర్ రాఫ్టింగ్ అనేది ఒక 10 నిమిషాలు అయితే ఉంటుందండి, దానికి మించి ఎక్కువ అయితే ఉండదు.
ముందర
మనకి రివర్ రాఫ్టింగ్ అనేది ఒక 10 నిమిషాలు ఉంటుంది. మనం ఎప్పుడైతే లంచ్ చేసుకుంటాం ఇమీడియట్లీ వచ్చి రివర్ రాఫ్టింగ్ చేసి తర్వాత అయితే డాల్ఫిన్ షో అనేది 1:45కు ఉందండి. ఆ 1:45 షోకి అయితే మనం వెళ్ళాలి. ప్రతి ఒక్కటి ఒక్కొక్క షో ఉంటుందండి, కాబట్టి ఆ షోను అయితే మనం మిస్ చేయకూడదు. కాబట్టి టయానికి అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. పోపట మసండే ఓయమ్మో, ఇదేంది వెనక్కి ముందరకు పోతుంది? అయ్యో అయ్యయ్యో, నేనుండేది అక్కడనే. అయ్యో చూసుకుని నిదానంగా పో. సౌండ్లు ఎక్కువ చేస్తున్నారు మరి. ఏందిరా అంత సౌండ్లు?
అయితే మీరు చూడొచ్చు, థాయిలాండ్ ఫ్యామిలీ అయితే వెళ్తుంది. అదేవిధంగా మనకి వెనకైతే థాయిలాండ్ స్కూల్ పిల్లలు అయితే వస్తూ ఉన్నారు. వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఈ రివర్ సఫారీలో. ఇక్కడ ఏమంటే మన ప్రకృతి కాపాడాలనేదే వాళ్ళ యొక్క మెయిన్ ఎయిమ్ అండి దీంట్లో.
ఇప్పుడు మీకైతే సౌండ్స్ అయితే వినపడుతున్నాయి అనుకుంటున్నా. వాళ్ళైతే ఇక్కడ తాయి పిల్లలు అండి, లోకల్ వాళ్ళే. వాళ్ళైతే ఇక్కడ చాలా మంది ఈరోజు విజిట్ చేయడానికి అయితే వచ్చున్నారు. ఓయేమో పెద్ద పెద్ద జిరాఫీలు అండి. ఇవి చూడండి, జిరాఫీలు అరుస్తున్నాయి, అట్లే సౌండ్ చేస్తున్నాయి.
ఇప్పుడు మీకు కనపడుతున్నాయి కదా, అవి ఏంటివి? అవి జీబ్రాలు, ఓకేనా. ఆ జీబ్రాల తర్వాత మనకి మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ చూడండి, పెద్ద జిరాఫీ ఒకటి ఉంది.
వస్తున్నారండి వాళ్ళు
అక్కడ జిరాఫీస్ ఉన్నాయి. ఆ విధంగా వీళ్ళు అయితే ఆర్టిఫిషియల్గా అయితే క్రియేట్ చేస్తున్నారు. ఇది ఒక అడవి ప్రాంతం లాగా వాళ్ళు క్రియేట్ చేసి అడవిలో ఒక నది పోతున్నట్టు ఆ నదిలో మనకి బోట్ ఎక్స్పీరియన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఎంజాయ్ అండి.
చాలు చాలే అరిసినావు కానీ నాకేం భయమైంది. ఏమ్మా నేను దెయ్యాల కొంపలోకి వచ్చాను, ఏందో అరుస్తున్నా, దెయ్యాలు దూరాలు పడిపోతున్నట్టు, ఇవేందో నిద్రకు వస్తున్నట్టు ఏందండి కథ? ఓయమ్మో భయం వేస్తుందండి. మన ముందర ఒక పెద్ద ఏనుగండి. ఏనుగు చూడండి, ఏనుగు.
ఇప్పుడైతే మనం ఒక పెద్ద ఏనుగును చూసాము. అదేవిధంగా మనకు చూడండి ఇక్కడ గ్రద్ద ఉంది కదా, ఈ గ్రద్ద కూడా వాళ్ళు అయితే ఆర్టిఫిషియల్గానే క్రియేట్ చేశారు. ఈ రివర్ సఫారీలో అన్నీ వచ్చేసి ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేసినటువంటి జంతువులే అండి. ఇక్కడ మీరైతే చూడొచ్చు ఒక పెద్ద తాబేలు, ఆ తాబేలు వచ్చేసి గుడ్లు పెట్టడం, ఒక తాబేలు వచ్చేసి దగ్గర దగ్గర 100 గ్రూట్స్ వరకు పెట్టేటట్టు వాళ్ళైతే మనకి క్రియేట్ చేసి అయితే చూపించారండి. అది అక్కడైతే మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడైతే మనం దగ్గర దగ్గర మన రివర్ సఫారీ అనేది అయితే కంప్లీట్ అయిపోయిందండి. మనం అయితే వచ్చేసాము. ఇక్కడ నీళ్ళల్లో మనకి రైట్ హ్యాండ్ సైడ్ చూడొచ్చు, లోపల నుంచి ముసలు వస్తుంది కదా, అది కూడా ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేసింది.
ఓ మతామా అన్ని ఆర్టిఫిషియల్గా చేసినట్టుగా అండి.
కానీ అది వస్తే మనకి నేచురల్గా ఉన్నట్టు అయితే అనిపించడం అయితే జరుగుతుంది.
హిప్పోపోటమస్, క్రొకడైల్, రివర్ రాఫ్టింగ్లో అన్ని ఆర్టిఫిషియల్గా వీళ్ళైతే అరేంజ్ చేస్తారు.
ఇక్కడ చూడండి ఇంకా చాలా ముసళ్ళు ఉన్నాయి, హిపోపోటామస్. ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తుండొచ్చు.
అందుకే అండి ఫ్రీకి బాగా
మ్యాక్సిమం వచ్చేసి ఏనుగు, గ్రద్ద, కొన్ని అమెరికన్ ఫ్లెమింగోస్, ముసళ్ళు, అనకొండ ఇలాంటి జంతువులు అయితే ఈ వీడియోలో అయితే మనం చూడడం జరిగింది.
వర్త అంటే వర్త అని చెప్పలేము, వర్త కాదని చెప్పలేము.
ఈ వీడియో అయితే మీకు నచ్చుంటుంది అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో అయితే రాబోతున్నాయి మీకు ఈ ఛానల్లో. ప్రతి సోమవారం 4 గంటలకి, అదేవిధంగా శుక్రవారం 4 గంటలకి ఒక వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఇక్కడ ఒక అడవి మనిషి, తర్వాత అక్కడైతే చూడొచ్చు మీరు కోతులు అలాంటివి అయితే ఇక్కడ చూడండి ఆర్టిఫిషియల్గానే వాళ్ళు అయితే క్రియేట్ చేస్తున్నారు. మీకైతే ఆ వాటర్ ఫ్లో వల్లనే మనకైతే ఇదైతే నడుస్తూ ఉందండి. ఇప్పుడైతే మనం దగ్గర దగ్గర అయితే మనం బోటు అయితే వచ్చేసింది.